హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. అదేంటి అనుకున్నారా? మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చారు కదా, అర్థమైపోయింది కదా. అవునండి, బాదం పౌడర్. బాదం పౌడర్ అనేది ఇంట్లోనే ఎలా చేసుకోవాలి, ఏంటి అసలు యాజ్ it is మనం బయట తాగితే బాదం మిల్క్ ఎలా ఉంటుందో అలానే రావాలంటే ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నా. నా వీడియో చూసేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక మూడు నాలుగు కప్పులు నీళ్ళు అయితే వేసుకున్నా. ఒక కాగినాక ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నానండి బాదం పప్పు అనేది. బాగా అవి నీళ్ళు అనేది మరిగినాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి ఈ బాదం పప్పు అనేది నీళ్ళకి వేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అటు కదిపినామంటే బాదం పప్పు పైన ఉంటుంది కదా పొట్టు అనేది, అది ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది. అంటే అప్పటికి మనకి పప్పు అనేది విడిపోతుంది అనమాట బాగా. లేదు ఓవర్ నైట్ అయినా నానబెట్టుకునే చేసుకోవచ్చు. ఇదైతే సింపుల్గా అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, అమారుగా కలిపేసినాక ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి వేసి వెంటనే ఒక పొడిగుడ్డ ఇటు టవల్ కానీ కర్చీఫ్ కానీ ఏదైనా కానీ అందులోకి వేసి మంచిగా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు బాగా రుద్దాలన్నమాట. రుద్దితే ఏమవుతుందంటే పైన ఉండే పొట్టు అనేది ఊడిపోతుంది. కొన్నాటికి ఊడుతుంది, కొన్నాటికి ఊడదు. కాకపోతే అవి మనం చేత్తో అనేది తీసేసుకోవాలి. చూడండి, కొన్ని ఊడిపోయినాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ ఊరికి అట్లా అనగానే మనం చేత్తో అట్లా అనగానే ఊడిపోతున్నాయి చూడండి. ఆ మాదిరిగా అన్నీ తీసేసుకోవాలి. పొట్టు పొట్టుగా కూడా వేయించి వేసుకోవచ్చు పౌడర్ అనేది. కాకపోతే పొట్టు పొట్టుగా వేస్తే పాలల్లో పొట్టు అనేది బాగా తెలుస్తుంది కాబట్టి నేనైతే ఈ మాదిరిగా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి, అన్నీ ఆ మాదిరిగా తీసేసుకొని మళ్ళీ క్లాత్ మీద వేసి కొంచెంసేపు ఆ తేమ అనేది ఆరేదాకా పెట్టుకోవాలి. అది కొంచెం ఆరిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం గార్నిష్ కోసము కొంచెం పలుకులు తగిలేటట్టుగా మనం ఇప్పుడు బాదం పప్పు కొన్ని, జీడిపప్పు కొన్ని, పిస్తా కొన్ని. పిస్తా అనేది మీ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బాదం పప్పు జీడిపప్పు అనేది వేయించుకోవాలి. ఇట్లా సిమ్లో పెట్టుకొని దోరలుగా వేయించుకోవాలి. వేయించుకున్నటివి తీసి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకొని అవి కొంచెం బాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఆల్రెడీ ఈ మాదిరిగా పప్పు అనేది చేసి పెట్టుకున్నాం కదా, బాదం పప్పు అనేది, అది వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ మాడకూడదు, ఇట్లా లైట్గా ఆ మాదిరిగా వేగితే సరిపోతుందండి. కొంచెం తేమ అనేది ఆరిపోయింది అనుకోండి, ముద్దగా అనేది రాదనమాట మనం పౌడర్ చేసినప్పుడు. అంతే, ఇంకేం లేదు. అవి కూడా తీసేసి పక్కన పెట్టేయాలి.
చూడండి, అవి కూడా కొంచెం చల్లారిపోవాలి. చూడండి, ఆ మారుగా అయితే కాలితే సరిపోతుంది. అవి చల్లారేలోపు ఇప్పుడు మిక్సీ జార్లో నేను ఇక్కడ రెండు కప్పులు, ఆ కప్పుతో రెండు కప్పులు బాదం పప్పు తీసుకున్నా కాబట్టి మూడు కప్పులు అనేది షుగర్ అనేది తీసుకున్నానండి. ఈ షుగర్ ప్లేస్లో మీరు పటిక బెల్లం కూడా తీసుకోవచ్చు అనమాట. నా దగ్గర అది లేదు కాబట్టి నేను అది తీసుకున్నా. ఒక ఆరు ఏడు యాలక్కాయలు వేసి మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టేసిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అనేది నేను పసుపు వేసానండి. పసుపు అనేది హెల్తీ ప్లస్ కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి అది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ముందుగా మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం అవి డ్రై ఫ్రూట్స్ అనేది వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని పౌడర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్తో నేను మిల్క్ అనేది, బాదం మిల్క్ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నా. పాలు అనేది స్టవ్ మీద పెట్టి అవి మరిగేలోపు ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ వచ్చి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బాదం పౌడర్ వేసుకున్నా. దాంట్లోనే ఒక హాఫ్ కప్ అనేది మిల్క్ వేసుకొని బాగా కలుపుకున్నా. కస్టర్డ్ పౌడర్ ఎందుకంటే స్ట్రక్చర్ బాగా వస్తుందండి, థిక్నెస్గా ఉంటుంది పాలు అనేది. మనం బయట తీసుకొని తాగితే ఎలా ఉంటాయో అదే మరిగా ఉంటాయి కాబట్టి నేను అక్కడ తీసుకున్నా. తర్వాత ఇక్కడ ఒక రెండు పొంగులు పాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం తీసుకున్న పౌడరు అవంతా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే అడుక్కి వెళ్ళిపోయింటుంది పౌడర్ అనేది. వేసుకొని ఆ మారిగా కదుపుకుంటూ వదిలేయకూడదండి, పైన మీగడ అనేది కట్టేస్తుంది. మీగడ కడితే బాగుండదు అనమాట తాగడానికి. ఈ మారిగా కదుపుకుంటూ ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకునేసి మనము పక్కన పెట్టేసుకోవాలండి. వీలైతే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్న తర్వాత కూడా సర్వ్ చేసుకొని తాగొచ్చు. లేదు అంటే అట్లే వేడివేడిగా కూడా తాగొచ్చు అనమాట. ఈ ఎండలకి వేడివేడిగా తాగడానికన్నా చల్లగా తాగితేనే బాగుంటుందన్నమాట. చూడండి, ఇక్కడైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, బయట షాప్లో కొన్నట్టుగానే ఉన్నాయి కదా. ఈ ఎండలకి చల్ల చల్లగా బాదం మిల్క్ అనేది మీ ఇంట్లో చేసి మీ పిల్లలకి ఇస్తే బయట షాప్లో అస్సలు కొనరండి. నేను చేసిన ఈ బాదం మిల్క్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching. Bye.